దిల్లీ N C R లో వాయు కాలుష్యం తీవ్రంగా ఉండటంపై నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా N H A I, Delhi municipal corporation MCDలకు supreme court కీలక ఆదేశాలు జారీ చేసింది. దిల్లీ సరిహద్దుల్లోని తొమ్మిది టోల్ ప్లాజాలను తాత్కాలికంగా మూసివేయడం లేదా వేరే చోటుకి తరలించడం ద్వారా ట్రాఫిక్ రద్దీని తగ్గించాలని పేర్కొంది. ఢిల్లీలో వాయు కాలుష్యంపై పర్యావరణవేత్త ఎంసీ మెహతా దాఖలు చేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా ఢిల్లీలో కాలుష్య సంక్షోభాన్ని ఒక వార్షిక సమస్యగా ధర్మాసనం అభివర్ణించింది. ఈ ముప్పును ఎదుర్కోవటానికి ఆచరణాత్మక పరిష్కారాలను సూచించింది. నర్సరీ నుంచి ఐదవ తరగతి వరకు విద్యార్థులకు పాఠశాలలను మూసివేయాలన్న ఢిల్లీ ప్రభుత్వ నిర్ణయంలో జోక్యం చేసుకోవడానికి న్యాయస్థానం నిరాకరించింది. ఢిల్లీలో కాలుష్యం తగ్గించేందుకు భవన నిర్మాణాలపై ఆంక్షలు విధించారన్న సుప్రీంకోర్టు దీనివల్ల కార్మికులు ఖాళీగా ఉన్నారని పేర్కొంది. భవన నిర్మాణ కార్మికుల ఖాతాల్లో నగదు వేయాలని ఆదేశించింది. ఢిల్లీలో మొత్తం రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది కార్మికులు ఉన్నారన్న ఢిల్లీ ప్రభుత్వం వారిలో ఏడు వేల మంది ఖాతాలే వెరిఫై అయినట్లు తెలిపింది. ఆ ఖాతాల్లో డబ్బు జమ చేస్తామని పేర్కొంది. డబ్బు అందని కార్మికులకు వేరే పనులు కల్పించేలా ఢిల్లీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ధర్మాసనం ఆదేశించింది. ఈ కేసు విచారణను జనవరి ఆరుకు వాయిదా వేసింది.